అందరికీ నమస్కారం. నా పేరు కరుణ్, మీరు చూస్తుంది KARUN KING TELUGU. Friends, ఈ వీడియోలో జూలై నెల నుంచి అమలయ్యే కొత్త పథకాలు ఆంధ్రప్రదేశ్లో మనకి ఎవరెవరికి ఎంతెంత అయిపోతున్నారు, ఎలాగా అప్లై చేసుకోవాలి, ఇవన్నీ వివరాలు చెప్తాను. ఎవరికి వస్తాయో వీడియోని చివరి దాకా చూసి లైక్ చేసి ఛానల్ సబ్స్క్రైబ్ చేసి డిస్క్రిప్షన్లో వాట్సాప్ ఛానల్ ఉంటుంది, ప్లీజ్ అందులో జాయిన్ అవ్వండి. At the same time video అయ్యాక చాలామందికి ఏ పథకాలు వస్తాయో తెలియదు, వారి కోసం ఇది షేర్ చేయండి. ఓకే, చూడండి, మొట్టమొదటిగా మనకు ఒకటో తేదీన పెన్షన్స్ వస్తాయి. ఇది అందరికీ తెలిసిందే, కొత్తగా చెప్పేది ఏముంది. అయితే ఈసారి ఎవరైతే వితంతు మహిళలు భర్త చనిపోగా ఎవరైతే ఉంటారో భార్య వారికి, అంటే పెన్షన్ తీసుకున్న భర్త చనిపోతే భార్యకి పెన్షన్స్ ఇవ్వడం జరుగుతుంది. కొంతమందికి పెన్షన్స్ తొలగించారు. ఆ వీడియో ఉదయం చేశాను, దీని ముందు వీడియో ఉంటుంది, ఒకసారి చూడండి. Okay, pensions common. Okay, అలాగే మనకి ఐదో తేదీన, జూలై ఐదో తేదీన ఎవరైతే అమ్మ ఒడికి సంబంధించి, అంటే తల్లికి వందనం సంబంధించి పెండింగ్, అంటే ఒకటో తరగతిలో జాయిన్ అయిన వారికి, ఇంటర్మీడియట్లో జాయిన్ అయిన వారికి, ఒకరికి వచ్చి ఇంకొకరు రాలేని వాళ్ళకి, అర్హుల లిస్టులో ఉండి రాలేని వారికి, వీళ్ళందరికీ కూడా ప్రభుత్వం డబ్బులు అయితే విడుదలైతే చేయబోతుంది. దానికి సంబంధించి గ్రీవియన్స్ కూడా రేజ్ చేశారు. సో చాలామందికి డబ్బులు పడతాయి. ఎవరైతే ఇంటర్మీడియట్లో జాయిన్ అవుతారో వారి విద్యార్థుల ఖాతాలో పడతాయి. ఎవరైతే ఒకటో తరగతిలో జాయిన్ అవుతున్నారో వారి తల్లుల ఖాతాలో పడతాయి. ఓకే, ఇది గుర్తుంచుకోండి. సో ఏదైనా ప్రాబ్లం వచ్చి కరెంటు బిల్లు ఏమైనా ఉంటే మీరు ఇవ్వండి, మీకు ఐదో తేదీన డబ్బులు పడటం అయితే జరుగుతుంది. సో ఈ ఐదు నుంచి పదో తేదీల వల్ల మనకి పిఎం కిసాన్ ప్లస్ అన్నదాత సుఖీభవ, ఎవరైతే రైతులు ఉన్నారో వారికి పెట్టుబడి సాయం కింద ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం నుంచి ఐదు వేలు, కేంద్ర ప్రభుత్వం నుంచి రెండు వేలు. ఎందుకంటే ప్రతి నాలుగు నెలలకు ఒకసారి పిఎం కిసాన్ వేస్తారు. మనకి సంవత్సరానికి పన్నెండు నెలలు మూడు విభాగాలుగా విభజిస్తే నాలుగేసి నెలలు వస్తాయి. మొన్న మనకి ఫిబ్రవరిలో వేశారు. ఫిబ్రవరి తీసేయగా మార్చ్, ఏప్రిల్, మే, జూన్ నాలుగు నెలలు అయిపోయినాయి. జూలై, ఓకే, జూలై నెలలో వేయడం అయితే జరిగింది. అది డేట్ ఏంటో మనకి చెప్పలేదు. ఆ వెబ్సైట్లోకి వెళ్ళి అత్తమాట చెక్ చేస్తున్నాం, కానీ పిఎం కిసాన్ అందులో అప్డేట్ చేస్తారు. డబ్బులు వేస్తే ఆ వేసే రెండు రోజుల ముందు పెడతారు దాంట్లో, ఇంకా అప్డేట్ అయితే చేయలేదు. డబ్బులు కూడా ఎత్తుకున్నారో లేదో తెలియదు. పిఎం కిసాన్ వేస్తేనే అన్నదాత సుఖీభవ వేస్తామని వీళ్ళేమో ముడుచుకూర్చున్నారు. రైతులేమో నాట్లు వేసేస్తున్నారు, దమ్ము చేస్తున్నారు. ఇప్పుడు చాలా ఇబ్బందికరంగా ఉన్నారు. మరా దళారుల నుంచి డబ్బులు తీసుకురావడం, అధిక వడ్డీలు పెట్టడం వారికి ఇబ్బందిగా ఉంది. ప్రభుత్వం దీని గురించి ఆలోచిస్తే better. Annadata Sukhibhava already list release అయింది. అట్ the same time వీరికి తొమ్మిది వేల కోట్లు ఎంతో సంథింగ్ ఇవ్వబోతున్నారు, ఐదు వేలు చొప్పున. సో ఎన్ని ఎకరాలు ఉన్న ఐదు వేలే, తెలంగాణలో అయితే ఎకరానికి డిఫరెంట్గా ఉంటుంది. సో ఐదు వేలు చొప్పున ఇవ్వబోతున్నారు. పిఎం కిసాన్ రెండు వేలు, మొత్తం ఏడు వేలు ఇవ్వడం జరుగుతుంది. సో ఫస్ట్గా వచ్చేదేమో పెన్షను, రెండోదేమో తల్లికి వందనం, మూడోదేమో అన్నదాత సుఖీభవ పథకం. ఇంకా నాలుగోది వచ్చేటప్పటికి రేషన్ పంపిణీ అనేది మనకి చేయడం జరుగుతుంది. ఇది అందరికీ తెలిసిందే. కాకపోతే కొంతమందికి ఎవరైతే వృద్ధులు వితంతువులు ఉన్నారో వారికి జూన్ ఇరవై ఆరో తేదీ నుంచే ముప్పయో తేదీ వరకు జూలై నెలకు సంబంధించినటువంటి రేషన్ ఇంటికి పంపిణీ చేశారు. ఇంటింటికి రేషన్ అనేది వీళ్ళకి మాత్రమే, ఎవరో వృద్ధులకు, వికలాంగులకు. మిగిలిన ఎవరైతే కాళ్ళు చేతులు బాగుంటాయో వాళ్ళు మాత్రం రేషన్ డీలర్ దగ్గరికి వెళ్ళి వేలు ముద్ర వేసి అయితే తీసుకోవాలి. ఓకే, ఇది నాలుగోది. ఇంకా జూలైలో ఏదైనా పథకాన్ని ప్రవేశపెట్టేది ఉందో అని అంటే అది నిరుద్యోగులకు మొన్నటిదాకా అన్నారు కదా, సో లోన్స్ ఏవైతే ఉన్నాయో అవి అయితే మనకి ఇవ్వబోతున్నారు. ఇప్పటి వరకు చాలామంది అప్లై చేసుకున్నారు. ఈ జూలై నెలలో నిరుద్యోగులకు సంబంధించి ఏవైతే ఉన్నాయో అవి ఇవ్వడం జరుగుతుంది. దాన్ని స్క్రూటినీ అయితే చేస్తారు. ముందు కాపు కార్పొరేషన్ పెట్టారు, తర్వాత బీసీ పెట్టారు, తర్వాత ఎస్సీ పెట్టారు. ఇలాగా ఒక్కొక్క కార్పొరేషన్ నుంచి మైనార్టీ వాళ్ళకి కూడా పెట్టారు. వీళ్ళందరికీ యూనిట్లు గ్రౌండింగ్ చేసి ఇవ్వడం అయితే జరుగుతుంది. అట్ the same time దీనికి ట్రైనింగ్ ఇస్తారు. యూనిట్లు ఏదైనా పెట్టుకోవాలనుకుంటే దానికి కూడా ట్రైనింగ్ ఇచ్చి లోన్స్ అనేది ఇవ్వడం అయితే జరుగుతుంది. సో ఇవి పథకాలు అన్నమాట. సో ఇంకేమైనా కొత్త పథకాలు కానీ ప్రకటిస్తే అంటే ఆగస్టులో ఉచిత బస్సు ఉంది, మిగిలింది నిరుద్యోగ భృతి అవుతుంది. అలాగే మహిళలకు పదిహేను వందలు అనేది ఇంకా ప్రకటించలేదు. అవన్నీ చెప్పి మిమ్మల్ని ఏదో వచ్చేస్తుంది అనుకున్నట్టు మిమ్మల్ని ఇది చేయడానికి నాకు ఇష్టం లేదు. ఓకే, ఇవి మాత్రం జూలై నెలలో వస్తున్నాయి. ఖచ్చితంగా మీరైతే వీటికి అప్లై చేసుకోండి, పొందుకోండి. రైతులకి, స్త్రీ ఎవరైతే మహిళలు ఉన్నారో వారికి డ్వాక్రా మహిళలకి ట్యాబ్లు ఇస్తున్నారు. At the same time loans కూడా ఇవ్వడం జరుగుతుంది. పిల్లలు చదివించుకోవడానికి, పిల్లలు పెళ్లి చేసుకోవడానికి కూడా స్త్రీనిధి నుంచి రుణాలు కూడా ఇవ్వడం అయితే జరుగుతుంది. ఓకే, ఇవి చక్కగా మీరైతే అప్లై చేసుకోండి, పొందుకోండి. డబ్బులు ప్రభుత్వం మీకైతే ఇవ్వడం జరుగుతుంది. Thank you.